ఈ ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్ చిన్నమైనలంక బీచ్లో ఆశ్రయపురం అంతా, చిన్నమైనలంక ఆశ్రయపురం అంతా చూపించే ఒకసారి అంతా పడిపోతుంది. అంటే పడిపోతుందంటే భయంకరమైన సముద్రపు పక్కన ఉంది కాబట్టి గాలికి అన్నీ కూలిపోయి పక్కనే ఆల్రెడీ పిల్లర్స్ వేసి ఉంచాం. ఈ పని అవ్వట్లా. ఈ పని అవ్వాలంటే ఎవరి దగ్గర మనం చేయి చాపము, ఫోన్పేలు గూన్పేలు అడగము. కానీ ఒకటి మాత్రము అడుగుతున్నాం ప్రభువుని. ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, ఫిలిప్పీలు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 13వ వచనంలో, నన్ను బలపరుచువాని యందే నేను సమస్తమును చేయగలను. సమస్తము అండర్లైను, బలపరుచువాని యందే అండర్లైను. ఈ బలపరిచేవాడు నిన్ను కానీ నన్ను కానీ ఎవరిని కానీ బలపరిస్తే నువ్వు కానీ నేను కానీ సమస్తము చేయగలుగుతామంట. బలపరిచేది ఎవరు? ప్రభువు. బలపరిచేది ఎవరు? పరిశుద్ధాత్మ. బలపరిచేది ఎవరు? ప్రభు యొక్క వాక్యము. ఆ వాక్యము, ఆ ఆత్మ ఇంకొక చోట కృపాబలము అన్నాడు కూడా. ఇదే పౌలు నీ కృపచేత నేను ఏమైనా చేస్తానంటాడు ఒక చోట. సో బలపరిచే ఆత్మ కావచ్చు, అన్నీ ఒకటే. కృప అయినా ఆత్మ అయినా వాక్యమైనా ఏసైనా ఒక్కటే. ఆయన నన్ను బలపరిస్తే, లేదా ఆత్మ నన్ను బలపరిస్తే, కృప నన్ను బలపరిస్తే, వాక్యము నన్ను బలపరిస్తే నేను ఏమైనా చేయగలుగుతాను కాదు, సమస్తము చేయగలుగుతాను. దాని ముందు వచనములో అంటాడు, నాకు చాలా కొదువు ఉంది, కానీ కొదువు మాత్రము నేను చెప్పను. చూడండి, నాకు కొదువు కలిగినందున నేను ఎలాగూ చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాను. మా సేవకుడు అన్నాడా, ఇవన్నీ కనపడతాయేమో అన్నాడు. అయ్యే చూపించమన్నాను ఇప్పుడు నేను ఫస్ట్. ఎందుకు? ఇది తృప్తి. నేను ఈ స్థితిలో కూడా నేను తృప్తిగా, సిగ్గు లేకుండా, బిడియం లేకుండా, భయం లేకుండా, భీతి లేకుండా, లేదు ఎవడనేమో అనుకుంటారు అయ్యో ఇట్లా పాకలో చేస్తున్నాడు అట్లా ఏం లేదు. ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో తృప్తిగా ఆయన ఆరాధించడం వచ్చి నాకు.
ఆయన మహిమపరచడం వచ్చు, ఆయన్ని కీర్తించటం వచ్చు, ఆయన కొరకు సేవ చేయడం వచ్చు. ఎందుకు ఇలా నన్ను చేశావని మాత్రం ప్రశ్నించటానికి కాదు నాకు ఇచ్చిన కృప. నువ్వు ఏ స్థితిలో ఉంచినా కూడా నేనే చేస్తానయ్యా నీ కొరకు, నేను నిలబడతానయ్యా నీ కొరకు అని చెప్పటమే కృప. పౌలు ఆ విధంగా ఉన్నాడంట. కడుపు నిండి ఉండుటలో కూడా తృప్తి కలిగి ఉంటాడంట. అదేంటి? కడుపులో నిండి ఉన్నప్పుడు తృప్తి కలిగి ఉంటాడంట. కడుపు ఖాళీగా ఉన్నప్పుడు, ఆహారం లేనప్పుడు కూడా తృప్తి కలిగి ఉంటాడంట. వస్త్రంలోనూ వస్త్రహీనతలోనూ కూడా తృప్తి కలిగి ఉంటాడంట. కడుపులో ఖాళీ అయిపోయిందనుకో, ఆకలేస్తే చిరాకు వస్తుంది, కోపం వస్తుంది, ఏంటి ఇది అనిపిస్తుంది. కానీ అప్పుడు కూడా ఆయన భక్తి విషయంలో తృప్తి కలిగి ఉన్నాడు. ఇలా ఉండటం కూడా దేవుని చిత్తమే అనుకున్నాడంట ఆయన. ఇలా ఎందుకు ఉంచాడు అని మనం అనుకుంటా ఉంటాం కదా, ఏంటి ప్రభా మాకు సాయం చేయట్లేదండి ప్రభా, ఎవరెవరో ఏదో ఏదో చేస్తున్నారు అన్నీని, మేము ఇంత కష్టపడుతుంటే ఎందుకు ప్రభా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే ప్రశ్న వస్తుంది. కానీ ఈయన దాని కొరకు మాట్లాడతలేదు పౌలు గారు. నేను ఏ స్థితిలో ఉన్న తృప్తి కలిగి ఉండటం తెలుసు, అయితే నువ్వు గనక నన్ను బలపరిస్తే నేను ఏమైనా చేసేస్తానంటున్నాడు. అది కీ పాయింట్. అంటే మనిషి ఈ విశ్వంలో ఎవడు ఏది చెయ్యాలన్నా మనుషులేమో సొంత ఆలోచనలతో, వాళ్ళ బలములతో, వాళ్ళ జ్ఞానములతో చేసేవి కొన్ని ఉంటాయి. ఈయన ఆ విధంగా చేయట్లే, ఈయన ఆ విధంగా చేస్తానంటలే. నన్ను బలపరిస్తే గనక నేను, నా స్థితి అంతా దారుణమే, నా స్థితి అంతా పరిస్థితి అంతా చాలా భయంకరమే, నాకున్నటువంటి వస్త్రము హీనత ఉంది, కరువు ఉంది, ఖడ్గం ఉంది, అన్నీ ఉన్నాయి, మరణం ఉంది, అన్ని పరిస్థితులు ఉన్నాయి. కానీ నాకు నన్ను బలపరచు, నేను నీకు సమస్తము చేసేయగలుగుతాను. ఇది గొప్ప కీ రోల్, గొప్ప వెపన్ ఈ వాక్యం. అన్ని స్థితుల్లో అనే నేను లేములో లేననుకుంటున్నారా? చూడండి అదే వచనంలో చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో, దీన స్థితిలో ఉన్న నేను ఎరుగుదును, సంపన్న స్థితిలో డబ్బులున్నప్పుడు నాకు తెలుసు, డబ్బులు లేనప్పుడు కూడా నాకు తెలుసు. అయినా నేను ఆయన్ని కలిగి ఉంటే చాలు, నాకు తృప్తి ఉంటుంది. అప్పుడు ఆయన కలిగి ఉన్నప్పుడు ఆయన నన్ను ఒక్కసారి బలపరిస్తే ఆ బలహీనతలన్నీ కూడా కనబడవు, పాతాళానికి ఎగిరిపోతాయి. అంతగా నేను సమస్త కార్యాలు చేసేయగలుగుతాను. మన జీవితంలో నిన్ను కానీ నన్ను కానీ ఆయన కృప కానీ ఆయన ఆత్మ కానీ బలపరిస్తే అది ఏ కార్యమైనా జరిగిపోతుంది. కాబట్టి ప్రభువా మమ్మల్ని బలపరచండి, ఈ ఆశ్రయపురములను బలపరచండి అయ్యా, నీ ఆత్మ కార్యమును ఇక్కడ జరిగించండి అయ్యా, నీ కృపాకార్యమును ఇక్కడ జరిగించండి అయ్యా అని ప్రార్థిస్తున్నాం అంతే.
ఇదే సీక్రెట్. బలపరచు. డబ్బుకు లేదా నువ్వు నన్ను బలపరిస్తే చాలయ్యా వచ్చేస్తుంది అంతే. వాక్యం లేదా నన్ను బలపరిస్తే చాలయ్యా వచ్చేస్తుంది. ఆత్మలు లేవా నువ్వు బలపరిస్తే చాలు, అద్భుత ఆశ్చర్య మహత్కార్య సూచక్రియలు జరిగిస్తే కుప్ప కుప్పల కింద వచ్చేస్తారు అంతే. హల్లెలూయా. ఏ కార్యము జరగాలన్నా, ఏ పని జరగాలన్నా నువ్వు బలపరిస్తే అది అసాధ్యము, కానీ నాకు సాధ్యమవుతుంది. మామూలుగా కాదు, సమస్తము అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. సమస్తము నన్ను బలపరచు వాని యందు నేను, నీవు, మనము చేయగలుగుతాము. అది ఏదైనా కావచ్చు. ఆయన బలపరచకుండా నీ బలంతో, నీ జ్ఞానంతో, నీ తెలివితోటి నువ్వేదేదో అనుకుంటే ఏం జరగదు. ప్రభా నువ్వు బలపరిచేయ, నా కరువులో ఉన్నాను బలపరచు, నేను లేములో ఉన్నాను బలపరచు, నేను వెలివేయబడిన స్థితి నన్ను బలపరచు, నేను వాక్యం సరిగా ఎరగకుండా ఉన్నాను నన్ను బలపరచు, నీ అభిషేకంలో కొదువు ఉందయ్యా నన్ను బలపరచు. ఆయన బలపరిస్తే చాలు. కాబట్టి ఆయన ఆత్మబలము చేత, ఆయన కృపాబలము చేత. అందుకని యేసు అంటాడు, నేను ఆత్మబలము చేత సమరయ గలిలయ ప్రాంతానికి బయలుదేరి వెళ్తున్నా అన్నాడు. హల్లెలూయా. ఆ బలము కావాలి, అది ఆత్మబలం. ఆ ఆత్మబలం నీ దగ్గరికి వస్తే దాని కొరకే నేను వేచి ఉన్నాను, దాని కొరకే ఎదురు చూస్తున్నాను అంటున్నాను, దాని కొరకే కనిపెట్టాలంటున్నాను నేను, దాని కొరకే బ్రతిమాలుకోవాలంటున్నాను, దాని కొరకే ప్రార్థన చేయాలంటున్నాను నేను. అలా గనక ఆ ఆత్మబలము కానీ, ఆ కృపాబలము కానీ, ఆ వాక్య బలము కానీ నేను వచ్చి బలపరిచిందా, ఈ పాక 3 అంతస్తుల బిల్డింగ్ అయిపోద్ది. హల్లెలూయా. ఈ పాక ఇంకా ఈ ఈ ప్రాంతానికి ఒక దివిటిగా, జ్యోతిగా మారిపోతుంది. ఒకప్పుడు 2004లో ఇక్కడ సునామీ వచ్చి ఇళ్ళ ఇక్కడున్న ఇవన్నీ ఇల్లులు, సముద్రం వెనకాలంతా ఈ భాగం అంతా ఇల్లులు, పెద్దమైన లంక నుంచి ఈ చిన్నమైన లంక ఎన్ని ఇల్లులు, ఇల్లులన్నీ కొట్టుకుపోయినాయి 2004 సునామీలో. కానీ ప్రభు అన్నాడా, ఇక్కడ నువ్వు ఇల్లు కట్టు, నా ఇల్లు కట్టు, నా ఆశ్రయపురం కట్టు అని ఎక్కడో ఉన్నాను నేను ఈస్ట్ గోదావరిలో వచ్చి తీసుకొచ్చి చూపించాడు. ఇది కట్టును, ఇవన్నీ నేను సముద్రమే ఇక రాకుండా ఈ ప్రాంతానికి చేస్తానన్నాడు. హల్లెలూయా. అని చెప్పినోడు పాకలో ఉంచుతాడేంటి అని చెప్పినోడు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని ఇక్కడికి రాకుండా చేస్తాడే ఏంటి? వాగ్దానం ఆయన కృప వచ్చి ఎప్పుడు బలపరుస్తుందా అని చూస్తున్నాను. వాగ్దానం వచ్చేసింది, దర్శనం వచ్చేసింది, ప్రవచనం వచ్చేసింది. ఏయ్ నేను నీకు తోడుగా ఉంటాను అక్కడ, ఇదే పాక ఏమన్నాడు, ఇదే పాకేశాను, ఇదే పాకలో వాకింగ్ చెప్తున్నాను ఈ చిన్నమైన లంక పెదమైన లంక ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ. చెప్తుంటే దర్శనంలో ఒక్కడో అప్పుడు ఏలియా ప్రవక్త అడుగుతాడు, మీరు యెహోవా దేవుడా కాదంటే ఒక్కడు కూడా ఇలా అలా అండ చూడండి, అలాగే వీళ్ళు కూడానే యేసు ప్రభువు నమ్ముకుంటారంటే అంటలేదు, అంటలేదు, ఇలా కట్టుగర్లా ఉంటున్నారు. ఇప్పుడు కూడా పరిస్థితి అది. హల్లెలూయా. కానీ మీరు నమ్మకపోతే సముద్రం వస్తుందని చెప్తున్నాను. నమ్మట్లేదు, అయినా కూడా నమ్మట్లేదు. సముద్రం రామ ఏసునామలో వచ్చునుగాక అన్నాను. వీళ్ళ మోకాళ్ళ లోతుల వరకు వచ్చినాయి నీళ్ళు. అప్పుడు అన్నారు నమ్ముకుంటాం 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 అంటున్నారు. ఈ విధంగా ప్రభు చూపించి ఇక్కడ పంపించాడు. ఈ పాక అయిపోయింది ఆల్రెడీ. మొన్న ఇక్కడ వరకు పాకలో కూడా సముద్రం వచ్చింది. ఇప్పుడు మందిరం కట్టబోతున్నాం. ఈ ప్రాంత ప్రజలు ఇక ఇక్కడ పక్కన కుడివైపున ఎడమ వైపున ఈ మందిరానికి ఇక ఇల్లులు కట్టుకోపోతారు, జనాలు రాబోతారు. విస్తారమైన వెలుగుమయంగా ఈ ప్రాంతం చీకటిమయంగా ఉంది, మరణమయంగా ఉంది, భీతిమయంగా ఉంది, చేతబడి చిల్లంగిలిమయంగా ఉంది. కానీ ఇక్కడ తాగుడు పాపాలకు కేంద్రంగా ఉంది. ఇది దేవుని యొక్క మహిమగల మందిరముగా ఈ ప్రాంతమంతా జనములతో ఇళ్ళతో నింపబడిపోతుంది. అట్లా దేవుడు కృపచేత బలపరుస్తాడు. ఆ బలం వచ్చే వరకు, ఆ టైం వచ్చే వరకు ఎదురు చూడాలి. ఎదురు చూసినప్పుడు ఆయన బలపరిచాడంటే ఎవడైతే వంగడో నేను వంగుతానంటాడు. హల్లెలూయా. ఎవడైతే మొక్కడో నేను మొక్కుతానంటాడు. ఎవడైతే సాష్టాంగ నమస్కారం చేయడో నేను చేస్తానంటాడు వచ్చి. ఇప్పుడు వరకు మార చూపి ఇట్లా పెట్టుకుని వెళ్ళిపోతున్నా ప్రజలందరూ ఉండుండొచ్చు, కానీ ప్రజలు వచ్చేస్తారు ఇక్కడికి. నన్ను బలపరుచువాని యందు నాకు సమస్తము సాధ్యం. కాబట్టి వాగ్దానం ఇచ్చేసి ఉన్నాడు. ఆ బలం కొరకే చూస్తున్నాను. ఆ కృప ఎప్పుడు వచ్చి బలపరుస్తుందా, ఆ ఆత్మ ఎప్పుడు వచ్చి బలపరుస్తుందా, ఆ గొప్ప కార్యం ఇక్కడ ఎప్పుడు జరిగిస్తుందా అని చూస్తున్నాం. అప్పుడు వరకు నేను తృప్తి కలిగి ఉంటాను, నిరాశ చెందను, సిగ్గు చెందను, భయము చెందను. ఏంటి ఎవరు రావట్లేదు, ఏం టెన్షన్ అవసరం లే, ఎందుకంటే ప్రభు చెప్పి ఉన్నారు కాబట్టి కార్యము జరిగిస్తారు. నన్ను బలపరుచువాని యందు నాకు అదే పౌలు చెప్తున్నాడు. నేను ఎక్కడ మరణపు లోయల్లో అంచుల్లోకి వెళ్ళినా కూడా, సముద్రపు అంచుల్లోకి వెళ్ళినా కూడా, చెరసాల్లోకి వెళ్ళినా కూడా, నేనా దొంగల మధ్యన చిక్కబడినా కూడా, లేదా శత్రువు చేతిలో పట్టబడినా కూడా నేను భయపడను. నన్ను బలపరిచేవాడు ఉన్నాడు, అతను నన్ను బలపరిస్తే నాకు సమస్తము సాధ్యమే అంటున్నాడు.
నన్ను బలపరిస్తే, ఇక్కడున్న సేవకుడిని బలపరిస్తే, ఈ సంఘాన్ని బలపరిస్తే, ఈ ప్రాంతాన్ని పట్టుకోవడం మాకు సమస్తము సాధ్యం యేసునామములో. హల్లెలూయా. మన జీవితంలో ఆయన నిన్ను నన్ను బలపరచడం కొరకు కనిపెట్టాలి. అప్పుడు ఫైనాన్షియల్ అయినా వస్తుంది, మందిరాలైనా వస్తాయి, స్థలాలైనా వస్తారు, జనాలైనా వస్తాయి, అభిషేకమైన వస్తుంది, ఆత్మైనా వస్తుంది, వరాలైనా వస్తుంది, ఏదైనా వస్తుంది. ఆయన నిన్ను నన్ను బలపరిచే కృప కొరకు, ఆత్మ కొరకు, శక్తి కొరకు కనిపెట్టగలగాలి. అందుకే ఈ శుక్రవారం ఇద్దరు ముగ్గురుగా కూడి ప్రార్థన, మమ్మల్ని బలపరిచేయ, చాలా కాలం అయిపోయింది నువ్వు వాగ్దానం చేసి, మేము సిగ్గునొందట్లేదయ్యా, ఈ స్థితిలో ఉండి కూడా ఇది అవమానం అనుకోవట్లేదయ్యా, ఇది మాకు సంతోష శుభకరమైన దినం అనుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని బలపరుస్తావా ఒక్కసారి, కృప చూపిస్తావా ఒక్కసారి, కృపతో బలపరుస్తావా, ఆత్మతో ఒకసారి బలపరుస్తావా? సంసోను ఒక్కసారి ఆత్మతో బలపరిచిందంట, ఆత్మ రేపి జనములు ఎర్రగొట్టబడేసాడంట. ఫిలిప్పులో సమరయ పట్టణంలో ఉన్న ఫిలిప్పుని ఆత్మ బలపరిచిందంట. జనాలందరికీ సువార్త ప్రకటించి లక్షల వేల మందికి బాప్తిజనాలు ఇచ్చాడంట. కందాకే రాణి దగ్గర పనిచేస్తున్న వాని దగ్గర కూడా ఆత్మబలంతో వెళ్ళి బాప్తిజనం ఇచ్చాడంట. పౌలుని ఆత్మ బలపరిచిందంట. ఆసియా, మైనర్ ఆసియా, మిగతా ఆసియా ఖండం అంతా తిరగడం మొదలుపెట్టాడంట. రోమ్ వరకు వెళ్ళాడంట, ఫ్రాన్స్ వరకు వెళ్ళాడంట, మిలితే వరకు వెళ్ళిపోయాడంట. 6000 కిలోమీటర్ల ప్రయాణం అయిపోయాడంట. ఎవరిని వచ్చి ఆత్మ బలపరుస్తుందో వాడి జీవితంలో అద్భుతాలు జరిగిపోతుంది. ప్రభువా, ఆ ఆత్మ బలము మమ్మల్ని బలపరుచునుగాక, ఆ కృపా బలము మమ్మల్ని బలపరుచునుగాక అని ప్రార్థిస్తున్నాను, గోజాడుతున్నాను. ఈ ఆశ్రయపురం విషయంలో పిల్లర్స్ అన్నీ లెగిసిపోవును గాక, ఈ కట్టడం అంతా కంప్లీట్ అయిపోవును గాక, సుందరమైన మందిరముగా ఈ సంవత్సరంలో ఇది నెరవేర్చబడటానికి ఆయన కృపాబలము, ఆయన ఆత్మబలమును ఆశ్రయిస్తుండగా, ఆ కృపాబలము, ఆత్మబలము, ఆ సమృద్ధి బలం కూడా, ఐశ్వర్య బలం కూడా, ఆకాశ వాకిళ్ళు విప్పి ఆయన కూడా దీవించగలుగుతాడు, కాకులతో పంపించగలుగుతాడు. మనుషులను అడగనవసరం లేదు. ఆయన తలుచుకుంటే ఎవడో వచ్చి చెల్లిపోతాడు సార్, అంతే. హల్లెలూయా. మేము ఆ ఫెయిత్లో ఉన్నాం, అందుకని తృప్తి కలిగి ఉంటున్నాం. ఆశ్రయపురాలు ఈ చిన్లంకలోను, ఓడల రేవులోను, పేరుపాలెంలోను, అటు హోప్ ఐలాండ్లోను, అటు ఇచ్చాపురంలోను, ఇటు మండపం దగ్గర, చెన్నై దగ్గర, ఇవన్నిటిలోనూ పాకలే వేస్తున్నాం ముందు, చిన్న చిన్న పాకలు. ఎందుకు? బలపరిచిన వాడు బయలుపరిచాడు, ఇదిగో ఇక్కడ నేను కోరుకున్నాను ఈ ప్లేసు అని. ఆ కార్యం ఆయనే నెరవేరుస్తాడు. మనం కృప కొరకు తృప్తి కలిగి సిగ్గుపడక అంటే పెద్ద పెద్ద సుందరమైన మందిరములు ఉంటే ప్రసంగం ఎవడైనా చేస్తాడు. బోడు బేపనమ్మ కూడా చేస్తాడు. ఏమీ లేనప్పుడు చెట్టు నీడన కూడా అబ్రహాములాగా ప్రార్థన చేయాలి. చెట్టు నీడను కూడా మోకరించి అబ్రహాములా. అది విశ్వాసం అంటే. విశ్వాసం అని నిరీక్షించి వాడి యొక్క నిజస్వరూపం అదృశ్యమని ఉనువంటుకు రుజువైంది. ఇక్కడ నాకు ఒక పిల్లర్ చూపించాడు అంతే దేవుడు. ఏమి చూపించాడు? ఆ ఒక్క పిల్లర్ వేయడం కొరకు ప్రార్థన మొదలుపెట్టాను. ప్రభు గొప్ప కార్యం చేశాడు. స్లాబ్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు గొప్ప కార్యం జరిగిపోతుంది, అద్భుత కార్యం జరిగిపోతుంది. కాబట్టి ఆశ్రయపురంలో ఉన్న సేవకులు, సంఘాలు, ఆశ్రయపురంలో ఉన్న విశ్వాసులు కూడా సిగ్గుపడకండి, మీరు భయపడకండి. మందిరములకు రండి, అడగండి, ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన కృప వచ్చి నిన్ను బలపరిస్తే, ఆయన ఆత్మ వచ్చి బలపరిస్తే, ఆయన ఐశ్వర్యం వచ్చి నిన్ను బలపరిస్తే, ఆయన మహిమైశ్వర్యం వచ్చి నిన్ను బలపరిచింది అనుకో, మనుష్య ఊహకు జ్ఞానముకు అందని కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించేస్తాడు. కాబట్టి నా బలమా యెహోవా, నా బలమా అని పాడతాం. అందుకే నీవే నా బలం, ఆయనే మన బలం, ఆయనే మన ఆశ్రయదుర్గం, ఆయనే మన ఆశ్రయపురం. ఆ ఆశ్రయపురంలో సింహాసీనుడైన యేసు ప్రభు మందసము నిన్ను బలపరచునుగాక, నన్ను బలపరచునుగాక. మన.